హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? అరటిగెల ఏంటి అనుకుంటున్నారా? అరటిగెల పిట్టలు తినేస్తాను ఫ్రెండ్స్, అందుకే కోసి ఇంటికి తీసుకొచ్చేసి పెట్టేశాను. యాపిల్ అన్ యాపిల్ ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మార్కెట్లోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను నేను అది ఇంకా పండ్లు కానీ అని పెట్టాను. పోయిన సంవత్సరం అయితే కేజీ కేజీ ఒక్కొక్కటి అర కేజీ కేజీ అంత అరటిగెల వేసింది ఒక్కొక్క పండు. ఈసారి కొంచెం చిన్నవే అయితే పర్లేదు, పెద్దగానే ఉన్నాయి. ఇదన్నమాట పిట్టలు తినేసేయి, అందుకే తీసుకొచ్చి ఆ పిట్టలు తిని పొడి చేసాయి కదా, అవంతా తీసుకొని వచ్చేసి మన ఇంటి ముందుకి గోవులు వస్తాయి కదా ఫ్రెండ్స్, వాటికైతే తినిపించేసాను. మన ఇంటి పళ్ళే మన చెట్లకే కాసాయి అని చెప్పాను. అవి కూడా ఎంత చక్కగా వింటాయో, నేను ఎలా చెప్తే అలా వింటాయి, నన్నే చూస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏది పోయింది వేస్తానా అనేసి అంటిపళ్ళు పిట్టలు కోసి పిట్టలు కొట్టేసి కొంచెం పాడైపోయేవి, అవి తీసేసి గోవులకి వేసేసాను ఫ్రెండ్స్ నేను. ఏమంటారు ఏమంటారులే మరి, ఏదైనా ఇంట్లో మిగిలిపోయినవే కదా ఫ్రెండ్స్ మనం వేస్తాము, అలా వేసేసాను. ఇదనమాట. యాపిల్ను డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మార్కెట్ నుంచి అయితే నేను తీసుకొచ్చాను. ఇలా పిల్లలకి ప్రతిరోజు ఎవరైనా ఇంటి ముందుకు వస్తారు, గోవులు వస్తాయి, ఎవరైనా వస్తూ ఉంటారు, వాళ్ళకంతా పెట్టడానికి అవుతాయి. అలాగే మన మన ఇంటికి లక్ష్మమ్మ వాళ్ళంతా వస్తారు కదా, రావణమ్మ, లక్ష్మమ్మ, శాంతమ్మ, ఇలాంటి వాళ్ళంతా, సావిత్రమ్మ, పార్వతమ్మ వాళ్ళు, పార్వతమ్మ వాళ్ళకంతా పండ్లు అయితే ఒక్కొక్కటి ఇచ్చేసాను. రెండు రెండు ఇవ్వాలనే ఉంటుంది కానీ అంతమందికి రెండు రెండు ఎలా ఇస్తాం కదా ఫ్రెండ్స్, అందుకని ఒక్కొక్కటిగానే ఇచ్చాను. పిలిచి మరీ ఒక్కొక్కటిగా ఇచ్చాను. అది నేను వీడియో చేసుకుంటాను. వీడియో చేసుకుంటే నేను వీడియో కానీ అప్లోడ్ చేసుకున్నానంటే ఆ వీడియోలో కూడా నాకు డబ్బులు వస్తాయి. ఒక అంటి పండు ఇచ్చేసి వీడియో చేసుకోవడం అది కూడా చమత్కారమే కదా ఫ్రెండ్స్, ఏమంటారు మరి, నిజమేనా? అందుకని అలా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా నేను నెలకు ఒకేసారి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను అనమాట. అల్లం చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను, వెల్లుల్లి ఈ విధంగా పొట్టు తీసుకుంటున్నాను అనమాట. మన రవణమ్మ, పార్వతమ్మ, లక్ష్మమ్మ ఎవరైనా ఖాళీ టైంలో వచ్చి కూర్చొని చేస్తారనుకోండి, నేను కూడా ఖాళీగా ఉన్నాను కదా వాళ్ళకి పని చెప్పటం ఎందుకులే అని. మళ్ళీ వాళ్ళకి పని చెప్పామనుకోండి, మళ్ళీ ఏ డ్రాయింగ్ ఫ్రూట్సో ఏ యాపిల్ ఫ్రూట్సో ఇవ్వాల్సి వస్తుంది. అందుకని నేనే చిన్నగా కట్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నా. అర్థమైందా? ఈ విధం అనమాట. ఎవరి చేతిలో పని చేసుకుంటాం అనుకో, పని చేయని చేయకపోని మన ఇంటి ముందుకు వచ్చి వీడియోల కోసము ఏదో ఒకటి పండు అనమాట ఇచ్చేయాలి. ఇచ్చేస్తే మనం వీడియో చేసుకోవచ్చు చక్కగా. ఎవరికైతే ఎన్ని ఇవ్వడానికి ఇష్టం ఉండదు చెప్పు, గెలగెల ఒకరికే ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ పిట్టలు తినేసాయి.
గెలగెల ఒకరికి ఇచ్చేద్దాం అనుకుంటానా, కానీ పిట్టలు తినేసాయి. ఇంకేంటి, అందుకే స్టీల్ బాక్సులు వేసేసి భద్రంగా దాచిపెట్టేశాను. ప్రతిరోజు మేమే తినుకోవచ్చు కదా, వాళ్ళకి ఇస్తే మనకి ఏమొస్తుంది? ఏమో వీడియో కోసం ఇచ్చామా, వీడియో తీసామా అంతవరకే. కానీ మనం వాళ్ళకి ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తామా ఏంటి? మరి మనం తినొద్దు, మన పిల్లలకి ఇచ్చుకోవద్దు ఇద్దరికీను. మళ్ళీ వాళ్ళు కూడా అమ్మ కోసావు కదా ఏమయ్యావని అడగరు మరి. మరి ఇంకేంటి అనుకున్నావు అది. ఫ్రెండ్స్ మర్చిపోయాను, మీకు ఎవరికైనా కాలు నొప్పులు వస్తే ఇలా మీరు చైర్లో కూర్చొని కాలు పెట్టేసారు మసాజ్ చేసేస్తుంది. అదైతే వాళ్ళకైతే ప్రమోషన్ ద్వారా వస్తుంది, మనమైతే కొనుక్కోవాలి ఫ్రెండ్స్, ఊరికే రాదు. ఊరికే ఎవరిస్తారు చెప్పండి? బెల్లం దగ్గరికే చీమలు అన్నట్టు, డబ్బు దగ్గరికే డబ్బు అన్నట్టు వాళ్ళ దగ్గరికే వస్తాయి. వాళ్ళకి ఎవరైనా ఇలా ప్రమోషన్ చేయనేసి ఫ్రీగా ఇస్తారు. మనమైతే డబ్బులు ఎక్కువ అవుతాయి. మరి కొనుక్కునేటప్పుడు కొంచెం చూసి కొనుక్కోండి. మరి వాళ్ళు ఏదో కింద లింక్ ఇచ్చేసారనేసి పరిగెత్తెళ్ళి ఆ కింద లింక్ ఒత్తేసి ఆర్డర్ పెట్టికండి. ఆర్డర్ వచ్చిన తర్వాత దానికి ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు మన చేతిలో కట్టించుకుంటారు. వాళ్ళు ఏదో చెప్తారు వాళ్ళ డబ్బు కోసము, కింద లింక్ ఇచ్చాము, కాలు మీకు బాగా సాఫ్ట్గా అయిపోతాయి, ఇంతవరకు నడని కాలు కూడా పాదాలు కూడా ఇప్పుడు టక్ చక్ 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 అని లేచి అంటిగెల అయితే కోసేస్తారు, పరిగెత్తేస్తారు అనేసి చెప్పిన వాళ్ళ మాటలు వినొద్దండి. ఆ లింకు లింక్ ఉందే, link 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 promotion link, ఆ లింకు ఒత్తే ముందు కొంచెం ఆలోచించండి, ఈ లింక్ వత్తాలా వద్దని. అది ఇంటి ముందుకు వచ్చిందనుకో మనం డబ్బులు కట్టాలి. అది తెలుసుకొని మన పర్సులో కానీ, మన జోబీలో కానీ, మన బీరువాలో కానీ, మన సూట్ కేసులో కానీ, మన బ్యాంకులో కానీ డబ్బులు ఉంటే ఆ లింక్ పైన టువక్ మనం ఒత్తేయండి. ఒత్తేస్తే వాళ్ళు సంపాదించుకుంటారు, మనం డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఇది మనకి ఏదో ఒక వీడియో లేనప్పుడు ఏదో ఒకటి మనం చేస్తూనే ఉండాలి కదా. నేను అలాగే మా ఇంటి పక్కలోని ఇగో వర్షం పడ్డది కదా, వర్షంకి నీళ్ళు నిలబడ్డాయి కదా, ఇది తీసేస్తాను. ఈ ఎప్పుడు తీసినా ఈ వీడియోనే తీస్తూ ఉంటాను నేను. నా బాల్కనీలో ఇది ఒకటే కనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఇదే వీడియో చేస్తాను. ఏం చేస్తాం, మనకు కూడా కృష్ణుడు, రాధ, గోపికిశ్రీలు, కుండలు, అలాగే ఏనుగులు అవంతా మనం ఒకే వీడియోలో చూపించట్లేదా మరి అందరూ? మళ్ళీ నేను కూడా అలాగే ఎప్పుడు ఒకే వీడియో కెమెరా ఒకే దగ్గర తిరుగుతూ ఉంటుందన్నమాట, రుయ్య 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 అని. అలాగే నేను కూడా ఒకేది వీడియో తిప్పి ఇగో ఈరోజైతే అంటుగెల కోసేసి పిట్టలు తినేసాయి. ఆ పిట్టలకి ప్రతిరోజు వీడియోలు తీసుకుంటానా, గమ్మునుండొచ్చు కదా, కానీ పిట్టలు తినేసాయి.
ఇవి తీసుకొని వెళ్ళి మన గోవులకైతే పెట్టేస్తాను. వేస్ట్ ఏం చేయను, గోవులకి పెట్టేస్తాను. ఒక మూడు నాలుగు అంటిపళ్ళు ఒక్కొక్కరికి ఇచ్చేస్తాను, వీడియో చేసేస్తాను. ఇదే చమత్కారం అంటే. డబ్బులు ఎలా సంపాదించాలనుకుంటున్నారు? ఈ విధంగా సంపాదించుకోవచ్చు. అసలు మరీను డబ్బులు ఖర్చు అయిపోయి యూట్యూబ్లో చెప్తారనేసి లింకులు కొట్టేయడం కాదు, డబ్బులు సంపాదించడం ఎలా అనేసి నేర్చుకోండి వీడియోలు చూసి. లింకులు కొట్టేసి ఓ అని ఇంట్లో బాధ పెట్టి నాకు అది కావాలి, నాకు అది కావాలి, నాకు కాళ్ళు నొప్పి వస్తుంది అనేసి పాట పాడడం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమంటారు మరి మీరు? మీకు ఎలా అనిపిస్తుంది? లింక్ ఒత్తేస్తారా? సరే, ఒకవేళ భజన చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏమీ తెలియని రామ భజన, కృష్ణ భజన, గోవింద భజన చేసేవాళ్ళు ఆ లింక్ ఒత్తి ఎంత కొనుక్కున్నారు, ఎప్పుడు కొనుక్కున్నారు, ఎప్పుడు డెలివరీ వచ్చింది, దాంట్లో మీకు ఏంటి, మీకు ఏమనిపిస్తుంది, అవన్నీ కామెంట్ చేసేయండి. ఇంకొంతమందికైనా పనికొస్తాయి. కొనుక్కోండి మీరు. ఎవరైతే రామ్ భజన చేస్తారు కదా, కృష్ణ భజ రామ్ భజ చేసేవాళ్ళు లింకును టక్కన ఒత్తేసి కొనుక్కొని మీరు చెప్పండి కామెంట్ ద్వారా. కానీ నా బంగారు సిస్టర్స్, నా సిస్టర్స్లు, నా బ్రదర్లు మెసేజ్ పెడతారు. బ్రదర్స్ కూడా ఈ మధ్యన మెద మెసేజ్ అనమాట పెడుతున్నారు. నా బ్రదర్స్కి, నా సిస్టర్స్కి నేను చెప్పేది ఒకటే, ఎలాంటి లింకులు ఒత్తేసి మీరు నష్టపోవటానికి ఇష్టపడొద్దు. మీరు స్వయం ఖుషితో మీరు చూసి షాపుల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చినట్టయితే కొనుక్కోండి, అది అవసరము అనుకుంటే. కానీ లింక్ ఒత్తి వాళ్ళు మనం ఇంటి ముందు నిల్చుకున్నప్పుడు మనం తెపా తెపా చూసుకుంటే మన జోబీలో డబ్బులు అయితే ఖాళీ అయిపోతాయి. ఎవరో కొనుక్కొని ఒక అంటిపండు, ఒక బనానా, ఒక అరటిపండు వేస్ట్ చెయ్యకుండా పిట్టలు తినేవి తెచ్చి గోవుకి తినిపించారు అంటే ఇంకా ఎలాంటి దగ్గరైనా ఎన్ని డబ్బులైనా సంపాదిస్తారు. రామ కృష్ణ గోవింద కాపాడు తండ్రి, నువ్వే కాపాడు స్వామి. ఇదన్నమాట. నా సిస్టర్సు అందరూ బాగున్నారా? నేను చెప్పే మాటలు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొత్త కొత్త బ్రదర్స్ వస్తున్నారు, సిస్టర్స్ వస్తున్నారు, వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదని నాకు తెలుసు. అందుకే ఇంకోసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ నోటిఫికేషన్ వస్తుంది కదా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. వచ్చిన తక్షణం మన వీడియో చూడండి, వాచ్ చేయండి, లైక్ అయితే కొట్టండి. సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు మనకి, వ్యూస్ తక్కువ పోతుంది. మీరే చూస్తున్నారు కదా, మీరే ఒకసారి చూడండి, అర్థమవుతుంది. లైక్ అయితే తప్పకుండా కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడంలో తప్పు లేదు కదా. నేను ఇలా నోరు కొట్టుకుంటున్నాను, ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ ఏమీ డబ్బులు అవ్వదు, లైక్ కొట్టొచ్చు, ఎవరైనా లైక్ కొట్టొచ్చు. లైక్ కొట్టినంత మాత్రం ఏమీ పోదు. Please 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 like కొట్టండి. మీకు అందరికీ దండం పెట్టి అడుగుతున్నాను, లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే అందరూ లైక్ కొడతారు అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ కొట్టిన తక్షణమే హైప్ వస్తుంది కదా, హైప్ కొట్టేయండి.